నమస్తే అండి. విశాఖపట్నం దగ్గర పెద్దవాల్తేర్ జంక్షన్ దగ్గర ఉన్న శివాలయం అండి. శివకేశవులు ఇద్దరు ఉంటారు. చక్కటి వెంకటేశ్వర స్వామి. మీకు గుడి గోపురం దగ్గరికి తీసుకెళ్తున్నాను. చక్కగా ఇది first starting Venkateswara Swamy entrance. Venkateswara Swamy గజస్తంభం దగ్గర చక్కగా మూడో సోమవారం ప్రత్యేకత ఏమో చక్కటి మూడు వందల అరవై ఒత్తులు దీపాలతో గుడి ఎంతటి చక్కగా మారుమ్రోగుతుందో చూడండి. ఈ గుడి తాలూకా ప్రత్యేకత ఏంటి అంటే ఎంతమంది భక్తులు వస్తున్నా కూడా వాళ్ళు స్వయంగా పూజలు చేసుకోవచ్చు. ఆ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుండి కొంచెంగా పక్కకు వస్తే ఇది శివాలయం అండి. ఇది శివాలయము గజస్తంభము. ఇంకా గజస్తంభం దగ్గర లేడీస్ ఒకటే దీపారాధన. చక్కగా అందరూ మూడు వందల యాభై ఒత్తులు దీపాలు వేసుకుంటూ నంది దగ్గరికి వెళ్ళి నందీశ్వరుడికి చక్కగా నమస్కారం చేసుకుని ఇక్కడికి వచ్చిన భక్తులకి వారు టోకెన్ నెంబర్ ప్రకారం లోపలికి పంపిస్తారు. ఈ లోపుగా గజస్తంభం దగ్గర చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో అష్టదళ పద్మాలను వేసి అలానే ప్రమిద వేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన త్రిమూర్తుల వారికి మూడు ఒత్తులు వేసి దీపారాధన. మొక్కుకున్న వారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు సంవత్సరం మొత్తం మీద వేయలేని వాళ్ళు ఉంటారు కదండి. వారు ఒక్కరోజు సోమవారం నాడు కార్తీక మాసంలో వేస్తే సంవత్సరం పొడుగునా దీపారాధన చేసినంత పుణ్యఫలం ఉంటుంది. అందుకని అలా దీపారాధన చేసిన తర్వాత గజస్తంభం పూజ అయిపోయిన తర్వాత మనం డైరెక్ట్గా శివాలయం గర్భగుడిలోకి వెళ్ళామండి. ప్రతి ఒక్కరూ తీసుకొచ్చిన పాలు, పెరుగు, పంచామృతాలన్నీ ఎవరు వారు స్వహస్తాలతో చక్కగా ఆ బోలాశంకరుడికి, ఆ శివయ్యకు పాలు, పెరుగు, తేనె, వెన్న, నెయ్యి, పండ్ల రసాలు, పువ్వులు చక్కటి స్వామివారికి ఎంతటి కనులకు పండుగగా ఉన్నంటి చక్కటి అభిషేకం అండి. ఎందుకంటే శివయ్య అభిషేక ప్రియులు కదా. అంతా అయిపోయిన తర్వాత గంగాజలంతో శుభ్రం చేసి రోజ్ వాటర్ కూడా వేసిన తర్వాత ఇంకేముందండి, చక్కటి విభూది, చందనము, మారేడు దళాలు, పుష్పాలు, ఇంకా అంతే. ఆ మహాదేవునికి నిండైన ఆ స్వామికి చక్కటి ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళు కూడా యాజ్ టీజ్గా మళ్ళీ పాలు, పెరుగు, పంచామృత స్నానం అండి. ఇలా చేసుకుంటే ఒక మనిషి జీవితంలో జన్మ సార్థకత. ఎందుకంటే ప్రతి గుడిలో పంతులు గారు చేస్తారు, కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎవరికి వారు భక్తులు చేసుకుంటారు. అంత ద్విద్వీపమానంగా స్వామివారికి అభిషేకించడం అది మామూలు విషయం అండి. చూస్తేనే రెండు కళ్ళు చాలట్లేదు. ఎంత చక్కటి అర్చన స్వామివారికి, ఎంత చక్కటి అభిషేకము. ఇది చూడాలంటే మరో జన్మ ఉండాలండి.
చక్కటి చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇది శివయ్యకి తొడుగు కాదు, శివలింగమే ఈ కల్ ఈ రూపంలో ఉంది. చక్కగా పానమట్టం చుట్టూ శుభ్రం చేసి పంతులు గారు అవకాశం ఇచ్చి స్వామివారికి అన్నీ అయిపోయిన తర్వాత దీప ధూప పసుపు కుంక నైవేద్యాలు అనంతరం కర్పూర నీరాజనం హరహర శంభో శంకర అంటూ హరహర నాదాలు చేస్తూ కర్పూరని స్వీకరించిన మంత్రపుష్పం ప్రతీది పంతులుగా మనకిచ్చి మన చేతితో చేయిస్తారని. ఇంకేముంది, శివయ్య అయిపోయిన తర్వాత పక్కనే కేశవుడు. చూడండి ఆయన దివ్య మంగళ రూప దర్శనం ఎంత నిండుగా ఉన్నారో. కేశవ శ్రీనివాస వెంకటరమణ ఆపద్బాంధవ, కొలిచిన వారికి కొంగు బంగారమై తండ్రి సిరులు కొలిపించు శ్రీనివాస అంటూ స్వామివారికి దివ్య మంగళ రూపాన్ని చక్కగా దర్శించుకుని అసలు ఈ వెంకటేశ్వర స్వామి ముఖార విందాన్ని చూస్తుంటే వెళ్ళాలనిపించట్లేదు కదండి, ఎంత బాగుంది. మళ్ళీ గజస్తంభం దగ్గరకు వచ్చి చక్కటి ఉసిరి దీపాలు. వచ్చే సంవత్సరం మూడు వందల అరవై రోజుల తర్వాత వచ్చే ఈ కార్తీక మాసానికి ఎవరు ఎలా ఉంటామో తెలియక అలా పక్కకొచ్చిన తర్వాత శేషపాన్పు మీద పడుకున్న శ్రీ మహావిష్ణు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్.